హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక అపూర్వ అయితే శరశ్చంద్ర దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి, బావా ఈరోజు డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ ఉంది కదా, భూమి ఎవరితో చేస్తుందో తెలుసా అని అయితే అడుగుతూ ఉంటుంది. భూమి ఎవరితో చేయిస్తుంది? చేస్తే నాతో చేయిస్తుంది. ఇక నాకంటే ఇంపార్టెంట్ పర్సన్స్ ఎవరున్నారు భూమికి అని అయితే అంటూ ఉంటాడు. ఏమో బావా, తన మనసులో ఏముందో మనం తెలుసుకోవాలి కదా అని అయితే అంటూ ఉంటుంది. సరే అని శరశ్చంద్ర భూమి దగ్గరికి వెళ్ళి, అమ్మ భూమి, డ్యాన్స్ అకాడమీ ఎవరి చేత ఓపెనింగ్ చేస్తున్నావు అని అడుగుతున్నాడు. అప్పుడు భూమి అయితే అంటూ ఉంటుంది, ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు నాన్న అని అయితే అడుగుతుంది. ఇక అప్పుడు అపూర్వ అడుగుతూ ఉంటుంది, ఏదనేది క్లారిటీగా ఉంటే మంచిది కదా అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు శరశ్చంద్ర అంటూ ఉంటాడు, అమ్మ భూమి, నాకంటే ఇంపార్టెంట్ అయిన పర్సన్ నీకు ఎవరైనా ఉన్నారా? నేనైతేని ఉదయ్ చేత ఓపెనింగ్ చేద్దామని అనుకుంటున్నాను, నువ్వేమంటావ్ అని అయితే అంటూ ఉంటాడు శరశ్చంద్ర. ఇక అప్పుడే అక్కడికి నేను రెడీ అని ఉదయ్ అయితే మంచిగా రెడీ అయ్యి వచ్చేస్తాడు. ఇక అప్పుడు భూమి సందిగ్ధంలో పడుతుంది. మరో పక్కన అపూర్వ అయితే ఇప్పుడు ఏం చేస్తావో చూస్తానే, చెప్పు మీ నాన్నకి చెప్పు అని మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక భూమి ఏం చెప్పాలో తెలియక సతమతమైపోతూ కిందకి పైకి చూస్తూ ఉంటుంది. మరి ఓపెనింగ్ గగన్ చేస్తాడా లేదా ఉదయ్ చేస్తాడా? మరి గగన్ అవమానంగా ఫీల్ అవుతాడా, ఇంకా భూమి మీద కోపం పెంచుకుంటాడా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.